రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులను తీవ్రంగా మోసం చేసిందని నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ఆరోపించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే 2 లక్షల రుణమాఫీ అందరికీ చేస్తామని చెప్పి గద్దెనెక్కిన తర్వాత మాట తప్పిందని విమర్శించారు.
బీఆర్ఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైతులందరికీ రుణమాఫీ వర్తింపచేయాలని, ఏఎంఆర్పీ డిస్ట్రిబ్యూటరీ కాలువకు వెంటనే నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి నాయకత్వంలో గురువారం నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కంచర్ల భూపాల్ రెడ్డి మాట్లాడుతూ బూటకపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పిందని, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి మీద ప్రమాణం చేసిన రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు సగం మంది రైతులకు కూడా రుణమాఫీ చెయ్యలేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీరును రైతులందరూ గ్రహించి రాష్ట్ర ప్రభుత్వంపై తిరగబడాలని కోరారు. తిరుమలగిరిలో రైతుల కోసం ధర్నా చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ నేతలపై, ధర్నా శిబిరంపై కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేయటం హేయమైన చర్య అని, కాంగ్రెస్ నాయకుల తీరు గుండాలను తలపిస్తుందని అన్నారు. బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు దాడిని తీవ్రంగా ఖండించారు. ఏఎంఆర్పీ కాల్వకు నీటిని విడుదల చేసి నల్గొండ నియోజకవర్గంలో రైతుల పంటలను కాపాడాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ కోటిరెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర కార్యదర్శి నిరంజన్ వలి, నాయకులు చీర పంకజ్ యాదవ్, కటికం సత్తయ్య గౌడ్, తండు సైదులు గౌడ్, శరణ్యారెడ్డి, బక్క పిచ్చయ్య, మున్సిపల్ మాజీ chairman Mandadi Saidireddy, municipal floor leader Abhimanyu Srinivas, Karim Pasha, Edavalli single window chairman Doti Srinivas, పట్టణ పార్టీ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, నారబోయిన భిక్షం, తేపా వెంకట్రెడ్డి, ఐతగోని యాదయ్య, పాల్రెడ్డి రవీందర్ రెడ్డి, కంచనపల్లి రవీందర్రావు, గాదె రామ్రెడ్డి, మారగోని గణేష్, కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, యుగేందర్ రెడ్డి, దండంపల్లి సత్తయ్య, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, ఉట్కూరు సందీప్ రెడ్డి, మెండు మణిపాల్ రెడ్డి, పొగాకు గట్టయ్య, కడారి కృష్ణయ్య, శ్రీనాథ్, జి జంగయ్య, నారగోని నరసింహ, బొజ్జ వెంకన్న, పేర్ల అశోక్, కందుల లక్ష్మయ్య, బడుపు శంకర్, వనపర్తి నాగేశ్వరరావు, కౌకూరి వీరాచారి, కొండ్ర స్వరూప, పట్టణ మహిళా కార్యదర్శి గాలి రాధిక, వీరమళ్ళ భాస్కర్, తగుళ్ల శ్రీను, బొల్లెత్తు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధినాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు శ్రీ కేసీఆర్ గారి ఆదేశానుసారం యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో రైతులకు మద్దతుగా ఈ ధర్నా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఎందుకు రైతుల పక్షాన ధర్నాలు నిరసనలు చేయవలసి వస్తుందో మరి మన అందరికీ తెలుసు, యావత్ తెలంగాణ రైతాంగానికి తెలిసినటువంటి విషయమే. గత శాసనసభ ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా అధికారాన్ని కైవసం చేసుకోవటానికి అనేక పథకాల గురించి చెప్పి అసత్య ప్రచారాలు చేసి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలు కూడా విశ్వసించి వాళ్ళకి అధికారాన్ని కట్టబెట్టినారు. అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాల బాధ్యత ఉన్న ఆర్థిక వనరులను సమీక్షించుకొని వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను, ప్రజా సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా అమలు చేయాలనేటువంటి దాని మీద దృష్టి కేంద్రీకరించాల్సింది పోయి ఒక అయోమయానికి గురైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఒక విధంగా చెప్పాలంటే ఒక అసమర్థపు చేతగానటువంటి ప్రభుత్వం ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం అని మీకు తెలియజేస్తున్నాం. నిజంగానే రైతుల రుణమాఫీకి సంబంధించి ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పిసిసి అధ్యక్షుని హోదాలో 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల రైతులకు 2 లక్షల రూపాయల రుణ పరిమితి కట్టుబడి రుణమాఫీ చేస్తాను ఎన్నికలకు రాగానే అది డిసెంబర్ 9వ తేదీనే మొట్టమొదటి సంతకమే రైతు రుణమాఫీ మీద పెడతాము. అది కూడా 2018 నుంచి ఉన్నటువంటి బకాయిలను మొదలుకొని అప్పు తీసుకొని ఎవరైనా ఉంటే బ్యాంకులో పోయి ఇప్పుడే 2 లక్షల రూపాయలు రుణం తీసుకోండి, డిసెంబర్ 9వ తేదీన మొట్టమొదటి సంతకం రైతు రుణమాఫీ మీద పెడతామని చెప్పినటువంటి ఆనాటి పిసిసి అధ్యక్షుడు నేడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏం చేయాలో, రుణమాఫీని ఏ విధంగా అమలు చేయాలో అర్థం కానటువంటి దిక్కుతోచని స్థితిలో ఉంది మనం అందరం చూస్తున్నటువంటి. ఆ క్రమంలోనే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఏ ప్రాంతానికి పోయినా, ఏ నియోజకవర్గానికి పోయినా ఆ ప్రాంత దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకున్నాడు, ప్రమాణాలు చేసినాడు. ఆగస్టు 15వ తేదీ వరకు నేను రుణమాఫీ చేస్తా అని చెప్పి అంటున్నటువంటి క్రమంలో మాజీ మంత్రివర్యులు ప్రస్తుత సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారు నిజంగానే నువ్వు అన్నటువంటి డిసెంబర్ 9వ తేదీ పోయింది, 100 రోజులకు అమలు చేస్తా అన్నటువంటి 100 రోజులు దాటిపోయినాయి, నిజంగానే ఆగస్టు 15వ తేదీ అయినా నువ్వు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి చెప్తున్నావు, ఆగస్టు 15వ తేదీన కనుక రైతు రుణమాఫీతో పాటు మీరు ఇచ్చినటువంటి అన్ని హామీలను నెరవేర్చినట్లయితే నేను తప్పకుండా శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తా. ఒకవేళ నువ్వు ఆగస్టు 15వ తేదీన రుణమాఫీ చేయలేకపోయినా, మిగిలినటువంటి హామీలు అమలు చేయకపోయినా నువ్వు రాజీనామాకు సిద్ధమేనా అని చెప్పి హరీష్ రావు గారు ఇచ్చినటువంటి సవాలు స్వీకరించమని చెప్పి ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు కూడా మరి ఆ సవాలు స్వీకరించిండనే భావిస్తున్నాం. ఎందుకంటే సగానికి కూడా సగం రుణమాఫీ జరగలేదు. ఆయన వైరా సభలో మరి రుణమాఫీ చేసినామని ఇచ్చిన మాట ప్రకారంగా హరీష్ రావును రాజీనామా చేయమని కోరినాడు అని ఆయన ఉద్దేశం అంటే ఆ సవాల్ను ఆయన స్వీకరించినట్టుగానే భావిస్తూ నిజంగానే రుణమాఫీ ఏ మేర జరిగిందో ఆ రైతాంగాన్ని అడిగితే తెలుస్తున్నది. నేను కూడా ఈరోజు విచారణ చేసినాను. అనేక పిఎస్సిఎస్ అనేక బ్యాంకులలో నాకున్నటువంటి వనరుల బట్టి ఎక్కడ కూడా 50% లోపు తప్ప 50% దాటి రుణమాఫీ ఎక్కడ కాలేదు. మీరు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి 2 లక్షల రుణ పరిమితికి కట్టుబడి మొత్తానికి మొత్తం ఆంక్షలు నిబంధనలు లేకుండా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా TRS party working president KTR గారి నాయకత్వంలో పిలుపు మేరకు కాంగ్రెస్ ఇచ్చినటువంటి మోసపు మాటలు, మోసపు రుణమాఫీ చెయ్యని కారణంలో నల్గొండలో జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున రైతుల చేత ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి రైతులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఒకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులారా, ఇకనైనా కళ్ళు తెరవండి. ఇచ్చినటువంటి మోసపు మాటలు, ఇచ్చినటువంటి కళ్ళబొల్లి మాటలు, 6 గ్యారంటీలు, 13 హామీలు మరి ఏ విధంగా 9 నెలల నుంచి మరి ముందుకు తీసుకురాలేకపోతున్నారో ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. ఆనాడు ఒకటిగా బయటకు వచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ తెలంగాణలో వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మరి రైతులుగా, కార్మికులుగా మరి ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండేలాగా మరి పాలన కేసీఆర్ గారి నాయకత్వంలో జరిపి మరి ఎవరు ఊహించనిటువంటి రీతిలో మరి రైతులను కానీ అన్ని రకాలుగా అటు కరెంటు, అటు నీళ్లు, అటు పెట్టుబడి సాయం, పండిన పంట కొనుగోళ్లు, మరి ఆసరా పెన్షను, ప్రతి కార్యక్రమాన్ని తీసుకొచ్చి అందరూ కూడా సంతోషంగా ఉన్నటువంటి కార్యక్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మోసపు మాటలతో మరి 6 గ్యారంటీలతో ఏమో అయిపోతుందని ఆశపడి అందులో ప్రధానంగా డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తాం అని ఇచ్చినటువంటి హామీకి రైతు సోదరులు అందరూ కూడా నమ్మి కాంగ్రెస్ పార్టీ ఓటేసినటువంటి సందర్భం. మరి అదేవిధంగా మరి డిసెంబర్ 9 నాడు అడిగితే ఇప్పుడే కదా మేము అధికారంలోకి వచ్చింది, మరి ఆగస్టు 15 లోపల చేస్తాం, మరి 100 రోజులలో చేస్తామని ఆ రోజు మాట ఇచ్చిన తర్వాత 100 రోజులలో కూడా చేయనటువంటి క్రమంలో మరి పార్లమెంట్ సందర్భంలో మరి అన్ని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి మీద, మరి అదేవిధంగా భద్రాద్రి రాముని మీద, మరి అదేవిధంగా మరి అందరి దేవుని సమ్మక్క సారమ్మ మీద, మరి అందరి మీద హామీ వేసి ఆగస్టు 15 లోపల 2 లక్షల రూపాయల వరకు 50 లక్షల మందికి 49,000 కోట్ల రూపాయలు మరి రద్దు చేస్తాం, మాఫీ చేస్తామని మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఆగస్టు 15 పోయి మరి నువ్వు చేసినటువంటి హామీ నెరవేరలేదు. దయచేసి సోదరులారా, ఈ రోజు నుంచి బయటికి వెళదాం. మనకు రావాల్సినటువంటి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మెడలు పంపించుకొని మరి ఉద్యమ రూపంలో, ధర్నాల రూపంలో, దీక్షల రూపంలో మనకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడానికి మరి ఒత్తిడి చేయడానికి మరి మనం ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈనాడు ఆరంభమైంది, ప్రారంభమైంది. ఇక నుంచి రోజు ఒక కార్యక్రమం ఉంటుంది.